హలో, నమస్తే, welcome back to our channel priyanesthamcristmas. So ఇవాళ వీడియో వచ్చేసి క్రిస్మస్ రోజు ఏం చేసామన్నది ఈ వ్లాగ్లో చేసి చూపిపోతున్నాను. చూసే ముందు మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. నా వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడైతే 6 అలా అవుతుంది టైము. నాకు మా అత్తకి చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మాకు ప్లేస్ ఎక్కడ లేదు, ఇంకా వాల్ మీదన్నా పెట్టుకుందామని చెప్పి ఇలా రోజా చెట్లు ఉంటాయి కదా, వాటిని అలా పెట్టుకున్నాము. ఫ్లవర్ పాట్స్, ఫ్లవర్సే ఉండడానికి. కానీ మేము ఆ చెట్లకి వేస్తాం కదా వేస్టేజ్, ఆనియన్స్ కట్ చేసినప్పుడు టమాటాలు అవి కొంచెం వేస్టేజ్ అలా వేయడం వల్ల ఆ టమాటా చెట్లు అయితే వచ్చేసాయి. ఇంకా ఎలాగో టమాటా చెట్లు వచ్చాయి కదా, ఎందుకు వాటిని పీకడం అని చెప్పి వాటిని అలానే ఉంచేసాము. దాదాపు మాకు 2 చెట్లు కలిపి 1 కేజీ దాకా టమాటాలు అయితే కాసాయి. ఇవైతే గడ్డల చెట్లు, కొంచెం గ్రీనరీ లాగా ఉంటుంది కదా అని చెప్పి, క్రీపర్స్ లాగా వస్తాయి అని చెప్పి వాటిని అలానే ఉంచేసాను. ఇలా ఉంటుందన్నమాట ఫైనల్గా వాల్ పైన ఇలా సెట్ చేసాము. చూడండి, నెక్స్ట్ డే ఇది ఇలా వంగిపోయి పడిపోయిందనమాట. గాలికి ఏమో తెలీదు, నేను డైలీ వీడియో తీస్తూ ఉన్నాను, అది ఇలా పడిపోయింది. చాలా బాధేసింది. మంచి ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, 2 ఫ్లవర్స్ ఇంకా విరిగిపోయింది. ఇంకా దాన్ని పీకేసి నేను పక్కనైతే నాటాను, కానీ అది బతకలేదు. ఆ ఫ్లవర్ అయితే వాడిపోయింది. చెట్లు ఇలా అయినప్పుడు చాలా బాధేస్తుంది చూడ్డానికి, ఇంకేం చేయలేం కాబట్టి. చూడండి టమాటాలు ఎన్ని ఉన్నాయో. ఆ టమాటాలు ఎప్పుడు అయిపోతాయో, ఎప్పుడు పీకేద్దామా అని వెయిటింగ్లో ఉన్నాను నేనైతే. ఇన్ని టమాటాలు, చాలా టమాటాలు వచ్చాయి. చిన్న చిన్న టమాటాసు బాగున్నాయి, టేస్ట్ కూడా. ఇదైతే క్రిస్మస్ రోజు మార్నింగ్ అండి. స్పెషల్గా పూరీ చేసుకుందామని చెప్పి ఇక్కడైతే పూరీ పిండి అయితే కలుపుతున్నాను. మేము రెగ్యులర్గా ఏదైనా స్పెషల్స్ అంటే ఇడ్లీ, చికెన్ సేర్వా అలా చేసుకుంటామన్నమాట. ఈసారి కొత్తగా కొంచెం పూరీ చేసుకుందాంలే అని చెప్పి, మా పాపకి పూరీ అంటే ఇష్టం, సరే పూరీ చేద్దామనేసి పూరీ చేస్తున్నాను. నాకు ఆ రోజు లీవ్ అనమాట, ఆఫీస్ లేదు, అందుకు ఇంకా ఫ్రీగా ఉన్నాం కదా చేద్దామని పూరీ అయితే చేస్తున్నాను. కానీ ఇక్కడ ఏమైందంటే కొంచెం లేట్గా లేచాము ఆ రోజు లీవ్ అనేసి, టిఫిన్ లేట్ అయిపోయింది. ఇక్కడైతే పూరీలోకి కుర్మా చేస్తున్నాము. ఆ రోజు చికెన్ తినకూడదు, మా కో సిస్టరు మాల వేస్తున్నారు, అందుకని ఇంకా పూరీలోకి బొంబాయి చట్నీ చేద్దామని ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను.
టిఫిన్ చేసేసి ఇంకా మా పాపని రెడీ చేయాలన్నమాట. క్రిస్మస్, ఎవ్రీ క్రిస్మస్కి నేను మంచిగా రెడీ చేసి ఫోటోషూట్ లాగా చేసుకుంటాను. అందుకని చెప్పి ఈ ఇయర్ కూడా నేను మంచిగా ఫ్రాక్ కుట్టి నేనే స్టిచ్చింగ్ చేసి పెట్టున్నాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత రెడీ చేయాలి. ఇక్కడైతే కొంచెం హడావిడిగానే చేస్తున్నాను, ఎందుకంటే లేట్ అయిపోయింది. 8, 8:30 అవుతుంది టైము. ఆ టైంలో చేస్తున్నాను. రెగ్యులర్గా మేము 7:30, 8 లోపల టిఫిన్ అయిపోతుంది. లేట్ అయిపోయిందని కొంచెం హడావిడి అయితే చేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ కర్రీ అయిపోతే తర్వాత పూరీలు చేద్దామని చెప్పి ఇక్కడైతే ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా నేను కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే నాకు ఇలా పూరీలు ఒత్తుకునేది ఉంది కదా, దాంతో ఫాస్ట్గా పూరీలు కూడా పక్కనే సైడ్కి ఒత్తుకుంటున్నాను అనమాట. రెండు ఈజీగా త్వరగా అయిపోతాయి అని చెప్పి. నాకు టైం ఉంటే నేను కొంచెం ప్రశాంతంగా చేసుకుంటా. ఇక్కడ చెప్పాను కదా లేట్ అయిపోయింది, నాకు కొంచెం కంగారు ఎక్కువైపోద్ది. నాకు టైం ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి టైం అయిపోతుందని చెప్పి కంగారు కంగారుగా అయితే ఇక్కడ బొంబాయి చట్నీ అయితే చేసేసాను. ఇంకా పక్కనే పూరీలు కూడా చేసేస్తున్నాను అనమాట. చెప్పాను కదా టైం వల్ల పూరీలు చేస్తున్నాను. నాకు ఆఫీస్ నుండి కాల్ వచ్చింది. ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. ఆ రోజు కొంచెం వర్క్ ఉన్నింది, కాల్ వచ్చింది. ఇంకా ఆఫీస్ నుంచి కాల్ రాగానే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఇంకా వేదాన్ని రెడీ చేయాలని చెప్పి కొంచెం నేను ఇంకా హడావిడిగా చేశాను. ఇంకా పూరీలు చేసేసి టిఫిన్ వాళ్ళకి పెట్టేసి ఇక్కడ ఇంకా ఫైనల్గా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అందరికి పెట్టేసి టిఫిను, ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వేదాన్ని రెడీ చేసేసి వెళ్ళాలి. ఇదొక్క పూరి బాగా మంచిగా పొంగింది, అందుకని చెప్పి ఇంకొకసారి షూట్ చేశాను. ఇది వేద కోసం అని చేశాను, మంచిగా పొంగింది. చెప్పాను కదా టైం లేదనమాట, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. వేద అయితే నాకు ఆకలి ఆకలి అంటా ఉంది. ఎప్పుడైతే లేట్ అవుతుందో అప్పుడే ఆకలి ఆకలి అనడం స్టార్ట్ చేస్తారు. రెడీగా చేసి పెట్టిన రోజేమో మళ్ళీ తింటా మళ్ళీ తింటా అంటారు. ఎప్పుడైతే కొంచెం అటు ఇటు లేట్ అవుతుందో అప్పుడే కావాలి కావాలి అని అరుస్తారు. చూడండి ఎంత క్లమ్జీగా అయిందో కిచెను. ఇంకా నేను చేయడం హడావిడి అట్లా అయిపోయిందనమాట, లేట్ అయింది కాబట్టి. ఇంకా నాకు కాల్ వచ్చిందని చెప్పాను కదా, నేను కూడా తిందామని చెప్పి పెట్టుకున్నాను. నాకు పూరీలు చపాతీలు అంతగా నచ్చవు, నేను తినను ఇష్టంగా, కానీ స్పెషల్గా ఉంటుందని చెప్పి చేశాను. నాకు నోరు కూడా బాగాలేదనమాట. ఇంకా ఎట్లా అట్లా తిందామని చెప్పి అయితే పెట్టుకున్నాను, కానీ అస్సలు తినలేకపోయాను, కారం వచ్చేసింది. ఇంకా ఒక పూరి అయినా సరిగ్గా తిన్నాను. ఒక పూరి తినేసి ఇంకా బయలుదేరిపోయాను. చూడండి నోరు మంట పుడుతుందనమాట, నాలుకంతా అస్సలు బాగాలేదు. ఎలా తింటున్నానంటే చూడండి సైడ్కి పెట్టుకుంటున్నాను, నోట్లో కూడా ఫుల్గా పెట్టుకోలేకపోతున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కటైతే తినేసాను.
ఇంకా తినేసి వేదాన్ని అయితే రెడీ చేసి ఫొటోస్ తీసుకోవాలి, వీడియో తీసుకోవాలని చెప్పి మెమరీస్ కోసం నాకు ఇష్టం అనమాట ఫొటోస్ అలా తీసుకోవడం. ఇంకా దానికోసం అయితే ఇక్కడ వేదాకి డ్రెస్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకెలా రెడీ చేస్తున్నాను కాబట్టి అది కూడా వీడియో షూట్ చేశాను, ఎలాగో వ్లాగ్ లాగా పోస్ట్ చేసేద్దామని చెప్పి. ఇక్కడైతే నేను ఫ్రాక్ అయితే నేనే స్టిచ్ చేశాను. చూడండి బుడ్డోడు వీడియో చూస్తున్నాడు అనమాట. గ్లాస్ తెచ్చి అక్కడ పెట్టేశాడు. ఇంకా అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను, ఇదంతా చూడలేరని చెప్పి, జస్ట్ మెమరీ కోసం ఉంటుంది కదా అని చెప్పి. డ్రెస్ కూడా నేను కూడా ఒకటి కుట్టించుకున్నాను, నేనే కుట్టుకున్నాను రెండు. పోయేదాకా వచ్చేసి ఫ్రాక్ లా కుట్టాను, నేను డ్రెస్ టాప్ లా కుట్టుకున్నాను.
లేదు. హాయ్ చెప్పు. హాయ్, హ్యాపీ క్రిస్మస్ చెప్పు.
Happy Christmas.
Happy Christmas.
Christmas.
Happy Christmas.
Happy Christmas.
అలా బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్లో ఒక హాఫ్ డే ఉన్నానన్నమాట, వర్క్ ఉన్నింది. హాఫ్ డే తర్వాత అస్సలు ప్లానింగ్ లేకుండా గోల్డ్ కొనడానికి వెళ్ళాము. అంటే నేను వేరే వేరే ప్లాన్స్ వేసుకున్నాను క్రిస్మస్ రోజు, అవి ఏమీ సక్సెస్ అవ్వలేదు. అన్ప్లానెడ్గా గోల్డ్ పర్చేస్ చేయాల్సిన అవసరం వచ్చిందనమాట. నా చైన్ కొంచెం కట్ అయింది, సో అది ఇంకా ఎక్స్చేంజ్ చేసుకుందామని చెప్పి లలితకైతే వెళ్ళాను. మా అత్తని తీసుకొని నేను, మా అత్త, వేద ముగ్గురం వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూస్తున్నాం, అదే సరుడు అంటారు కదా, ఆ సరుడు అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు బంగారు 13,000 ఉంది 1 గ్రాము. సో ఇప్పట్లో డబ్బులు పెట్టి కొనాలంటే అంత బడ్జెట్ లేదు. సో నా దగ్గర ఉన్న ఓల్డ్ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకుంటున్నాను అనమాట. లక్కీగా నాకు కావాల్సినంత వెయిట్లోనే తాళి చైన్ సరుడు సెట్ అయిపోయింది. సో ఎలాగో అది సెట్ అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసి ఇక్కడ నా ఓల్డ్ నల్ల పూసలు కూడా కట్ అయింది. ఆల్రెడీ ఇంకొకసారి అతికిచ్చాను అనమాట, మళ్ళీ కట్ అయింది. సో మళ్ళీ అది కూడా కట్ అవుతుంది కదా, వేసుకోలేకపోతున్నామని చెప్పి ఒకసారి చూద్దాం, దానికి సెట్ అయితే ఇంకొకటి తీసేసుకుందామని చెప్పి ఇక్కడైతే బ్లాక్ బీడ్స్ కూడా చూస్తున్నాను.
చాలా బ్లాక్ బీడ్స్ అయితే నేను ట్రై చేశాను. కాకపోతే నాకు ఇవి చూసేటివన్నీ నేను నా గోల్డ్ వేస్తాను కదా, ఆ గోల్డ్కి ఇంకా కొంచెం అమౌంట్ మిగులుతుందనమాట. ఇదైతే మాకు బాగా నచ్చింది. కాకపోతే డెలికేట్గా ఉంది, కొంచెం అటు ఇటు అయినా ఎప్పుడైనా పడుకునేసిన నిద్రలో అలా ప్రెస్ అయిపోతుంది అనమాట. చాలా డెలికేట్గా ఉంది అది, కానీ బాగుంది చూడ్డానికి. ఇంకా వద్దని చెప్పి అది కూడా పక్కన పెట్టేశాను. ఇంకా చాలా ట్రై చేసి లాస్ట్లో ఒకటి సెట్ అయింది. ఇది కూడా బాగుంది. కాకపోతే కింద చైన్స్ ఉన్నాయి కదా, అవి నచ్చలేదు నాకు. చాలానే ట్రై చేశాను బ్లాక్ బీడ్స్ అయితే. సరుడులు అయితే ఎక్కువ పెద్దగా ఏం చూడలేదు, కానీ బ్లాక్ బీడ్స్ తక్కువ వెయిట్లో చాలా ఉన్నాయి, 5 గ్రామ్స్లో కూడా ఉన్నాయి. అందుకని చెప్పి నాకైతే 9 గ్రామ్స్ 10 గ్రామ్స్ కావాలి. అందుకని చెప్పి ఇక్కడ చాలా చూస్తున్నాను. నాకు నచ్చినవి అక్కడ అంత వెయిట్ లేదు, లేకపోతే నాకు నచ్చినవి ఇంకొంచెం ఎక్కువ వెయిట్ అలా ఉన్నాయన్నమాట. సో అలా కాకుండా మనకి మనం వేస్తాం కదా అదే సెట్ అయ్యేలాగా చూసుకుంటున్నాను. అందువల్లే కొంచెం లేట్ అయింది బ్లాక్ బీడ్స్ దగ్గర. నేను తీసుకున్నటివి తీసుకునేసరికి నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. సో అందుకే నేను అవి షూట్ చేయలేకపోయాను. ఫైనల్గా నేను తీసుకున్నవి మీకు చూపిస్తాను. ఇలా డాలర్ ఉండేది కావాలనుకున్నాను. ఇది చూడండి చాలా బాగుంది. కాకపోతే ఇది నా దానికంటే కొంచెం తక్కువ వెయిట్ అనమాట. మళ్ళీ అమౌంట్ మిగులుతుంది, మళ్ళీ దానికి వేరే ఏదన్నా తీసుకోవాలి. అలా కాకుండా దానికి దానికి సెట్ చేసేసుకోవచ్చు కదా, కొంచెం ఎక్కువ గ్రామ్స్ అయినా. మళ్ళీ చిన్న చిన్నవి ఎందుకు తీసుకోవడం అని చెప్పి ఇక్కడైతే నేను ఇంకా ట్రై చేస్తున్నాను. అలా ట్రై చేసి ఈ 3 సెట్ చేశాను. ఫస్ట్ ఉంది కదా తిగలు తిగలుగా, ఇది నచ్చిందనమాట ఫైనల్గా మాకు. అది నచ్చితే అది కూడా లాస్ట్లో సెట్ అవ్వలేదు, ఎందుకంటే దానికి ఇంకా అమౌంట్ మిగులుతుంది మాది. ఇది నాకు నచ్చింది కానీ మా అత్తకి నచ్చలేదు, ఇంకా వద్దులే అని చెప్పి పెట్టేశాను. ఇది నేను తీసుకున్న సరుడు, నాకు నచ్చింది బాగా. అంటే నేను సన్నగా కావాలనుకున్నాను, అలాగే దొరికింది నాకు, అలాగే సెట్ అయ్యింది. చూడండి నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. జస్ట్ 2 మినిట్స్లో అంటే 2 మినిట్స్లోనే ఇది నేను సెలెక్ట్ చేసేసుకున్నాను. బ్లాక్ బీడ్స్ మాత్రం చూశాను చాలాసేపు. చూసారు కదా, ఇదే నా ఓల్డ్ గోల్డ్ అనమాట. ఒకటి వచ్చేసి 8 గ్రామ్స్ నల్ల పూసలు, ఇంకొకటి కమ్మలు వచ్చి 6 గ్రామ్స్, ఇంకొకటి వచ్చి చిన్న కమ్మలు 2 గ్రామ్స్ రోజ్ గోల్డ్ అనమాట. ఇవి చాలా మెమరబుల్ కమ్మలు అనమాట. నాకు చాలా ఇష్టం నాకు ఇవంటే. మా హస్బెండ్ తీసుకొచ్చారు సర్ప్రైజ్గా.
మోడల్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఆ లింక్ అనేది కొంచెం కట్ అయింది ఇది కూడా. సో కట్ అయింది మళ్ళీ పెట్టుకొని వేసుకొని ఎక్కడైనా పడిపోవడం దానికంటే మనం ఇలా చేంజ్ చేసుకోవడం బెటర్ అనిపించింది. అందుకే ఈ అన్ని ఓల్డ్ గోల్డ్ని ఇచ్చేసి మళ్ళీ న్యూ గోల్డ్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే మనం ఓల్డ్ గోల్డ్ ఇచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా మనది కరిగిచ్చేసి మళ్ళీ వెయిట్ చెక్ చేసి మళ్ళీ ప్యూరిటీ చెక్ చేసి చాలా తతంగం ఉంటుంది అనమాట. మనం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేయాలి అని అంటే కొంచెం టైం అయితే పడుతుంది. మనం టైం తీసుకొని అయితే వెళ్ళాలి. ఫైనల్గా నేను తీసుకున్న నల్ల పూసలు, నేను తీసుకున్న సరుడు ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నాను కాబట్టి ఇక్కడ అది నెక్స్ట్ డే నేను షూట్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.